జగన్మోహన్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీయో లేదంటే భారతీయ జనతా పార్టీయో లేదంటే Janasena కూడా ఈ స్థాయిలో పోరాటం చేయట్లేదేమో, Jagan మీద ఈ స్థాయిలో అక్కసు వెళ్ళగక్కట్లేదేమో, ఈ స్థాయిలో విమర్శించట్లేదేమో. ఇంక రకంగా వాళ్ళు రాజకీయంగా విమర్శిస్తున్నారు. ఇక షర్మిల గారు అయితే కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా ఉన్నారు. ఆమె ఆ హోదాలైనా మాట్లాడుతున్నారు. ఎంత కాదనుకున్నా చెల్లెలు కాబట్టి ఆమె ఏదైనా మాట్లాడగలరు చనువుతో, లేదంటే ఎంత పెద్ద నిందైనా వేసేయగలరు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారిని దొంగ అని మాట్లాడడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి తీరంటే ఆలీబాబా నలభై దొంగల కథగా మారిందట. దొంగలు ఎక్కడైనా దొంగతనం చేశామని ఒప్పుకుంటారా అంటూ ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం తనకు సంబంధం లేదంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి అప్పట్లో షర్మిలకు ఆయన ఆమె ఇంటికి వెళ్ళి మరి ఆ ఫోను ట్యాప్ చేసిన కాల్ రికార్డ్ ఏదైతే ఉందో అది వినిపించారట. దాని మీద ఇప్పుడు ఆమె ఆయన మాట్లాడతారా లేదా, వినిపించానో వినిపించలేదని చెప్తారు లేదా, ఖచ్చితంగా ఆయన అయితే ఏం లేదు అలాంటిది ఏమనే లేదని అంటారు. షర్మిల గారు కూడా అదే చెప్తున్నారు. కాకపోతే లేదు అలా జరిగింది అని చెప్పి బైబిల్ మీద ప్రమాణం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని ఆమె చెప్తున్నారు. వాళ్ళని కూడా ప్రమాణం చేయమని చెప్తున్నారు. సో మొత్తానికి ఈ విషయం ఎక్కడి వరకు వెళ్తుంది అంటే రేపొద్దున్న ఈ విషయంలో కూడా Jagan మీద కేసులు పెట్టి ఏ ఏదో విషయంలో Jagan అరెస్ట్ చేసి లోపలేసే దాకా వీళ్ళకి మనశ్శాంతి ఉండదా అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించి షర్మిల సీరియస్ వ్యాఖ్యలే చేస్తున్నారు. తన ఫోన్ ట్యాప్ చేశారు అనేది తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడంతో ఇప్పుడు ఆ ట్యాపింగ్ అంశం వెలుగు చూసింది అనేది, కేసీఆర్ గెలిచి ఉంటే ఇది బయటకు వచ్చేది కాదు. అప్పట్లో కూడా షర్మిల ఇంటికి వచ్చి ఆ ఆడియో రికార్డును కూడా వినిపించారు అని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు దాని మీద ఏమన్నా విచారణ చేస్తారా? మరి వినిపించారా, అది ఆమెకు ఫార్వర్డ్ చేశారా? ఫార్వర్డ్ చేసి ఉంటే అది బయట పెట్టాలి ఆమె. అందుకని ఆమె ఏం చెప్తున్నారు, ఫార్వర్డ్ చేశారని చెప్పట్లేదు, చెప్తే కనుక బయట పెట్టమంటారు. ఆమె ఏం చెప్తున్నారంటే వచ్చి వినిపించారు అంటున్నారు. అంత పని కట్టుకుని ఆమె ఇంటికి వెళ్ళి ఇదిగో నీ కాల్ ట్రేస్ ట్యాపింగ్ చేశారు, నీ ఫోను ఇదిగో ఒక కాల్ రికార్డ్ నా దగ్గర ఉందని వినిపించ వినిపించాల్సిన అవసరం మరి వైవి సుబ్బారెడ్డి గారికి ఎందుకు వచ్చిందో ఆయనే చెప్పాలి. ఒకవేళ ఈయన ఈమె ఇలాంటి ఆరోపణ చేస్తే రేపొద్దున కేసు పెడితే వైవి సుబ్బారెడ్డిని ముందు అరెస్ట్ చేసి విచారణ చేస్తారా, చేయించాలని అనుకుంటున్నారా? ఈ కొత్త కేసు ఏమన్నా తెర మీదకి రాబోతుందా? తర్వాత ఆయన కనుక నిజం ఒప్పుకుంటే అప్పుడు Jagan అరెస్ట్ చేస్తారు. అంటే ఏదో రకంగా ఏదో కేసులో Jagan అరెస్ట్ చేయాలనే ఆలోచన ఉందా? అప్పుడు ఫైనల్గా అదే జరగబోతుందా? అందుకనే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో షర్మిల ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారనేది ఇంకా కాలమే నిర్ణయించాలి.